హాయ్ అండి, నేను లలిత. చాలా టేస్టీగా ఉండే ఎగ్ కర్రీ ఒకసారి ఇలా ట్రై చేయండి. ముందుగా బాండి పెట్టి అందులో ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ముందుగా ఉడికించుకున్న కోడిగుడ్లను ఇలా రంధ్రాలు పెట్టేసి బాగా వేయించుకోవాలి. కొంచెం పసుపు, కారం, ఉప్పు వేసి ఇవన్నీ రంగు మారేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా రంగు మారేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇవన్నీ ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే బాండీలో ఇంకా కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు ముందుగానే కట్ చేసి పక్కన పెట్టేసుకుని వేసేసుకొని ఇవి కూడా బాగా మగ్గించుకోవాలి. ఇవి ఇలా మగ్గుతుండగా పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకోండి. ఇలా పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని కొంచెం మగ్గిన తర్వాత ఒక పెద్ద సైజ్ టమాటా తీసుకొని టమాటా కూడా ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇవన్నీ ఒకసారి బాగా కలిపేసుకొని ఒక మూత పెట్టి స్టవ్ సిమ్లోనే ఉంచి ఇవన్నీ బాగా ఇలా మగ్గిపోవాలి. ఇలా ఇవన్నీ బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వెల్లుల్లి, అల్లం ముక్క కూడా వేసేసుకొని ఇవన్నీ గ్రైండ్ చేసి మనము పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి వేరే బాండి పెట్టి అందులో సరిపడా ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ముందుగానే గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, అదంతాను వేసి ఇలా బాగా నూనెలో వేయించుకోవాలి. కొంచెం కరివేపాకు వేసి ఇలా వేయించుకున్న తర్వాత కారం, అలాగే పసుపు వేసేసుకొని గరం మసాలా, ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి ఇవన్నీ వేసుకొని ఇవన్నీ కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసి పక్కనున్న కోడిగుడ్లను కూడా వేసేసుకోండి. ఇవన్నీ ఇలా వేసుకున్న తర్వాత మీ రుచికి తగినంత సాల్ట్ కూడా ఈ టైంలో యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మీకు గ్రేవీ కావాలంటే ఇంకా కొంచెం వాటర్ వేసి సిమ్లోనే ఒక 5 నిమిషాలు స్టవ్ను ఉంచితే సరిపోతుంది. మీకు వాటర్ ఏమీ అవసరం లేదు, ఇలాగే కావాలి అనుకుంటే స్టవ్ను సిమ్లోనే ఉంచేసుకొని ఒక 5 నిమిషాల తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీర, కసూరి మేతి వేసేసుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీగా ఈజీగా ఉండే ఎగ్ కర్రీ చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఫ్రెండ్స్, నా వీడియోను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.